వాడల వాడల వెంట వసంతము కామిని జంకీర నీకు.
గోవింద ఓ లక్ష్మీ నరసింహ భగవానుకి, నల్లగొండ లక్ష్మీ నరసింహ గోవింద. స్వామినః రక్షాసూత్రం బధ్నీద.
Hi hello friends, welcome to our channel Dandu Mallesh Technicals. So friends, ఇదంతా వచ్చేసి మన నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జాతరకు ముందు ఈ వీడియో అంతా చూడండి. కళ్యాణం అనేది ఇప్పుడు ఎదుర్కోలు ఎదుర్కొని తీసుకువెళ్తుర్రు. సో వీడియో పూర్తిగా చూడండి, వీడియో లైక్ చేయండి friends. Start video.
ఆగు.
So friends, ఈరోజు ఈ సంవత్సరం అయితే నల్లగొండ జాతర చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది. సో కళ్యాణం కూడా ఎంతో వైభవంగా జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణానికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎంతమంది వచ్చిర్రో కామెంట్ చేయండి. సో చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా గ్రాండ్గా జరుగుతుంది నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర. సో మీరు వచ్చిన కళ్యాణానికి జాతరకు వచ్చిన వారు ఉంటే కామెంట్ చేయండి.
సో స్వామివారి కళ్యాణం జాతరకు ఒకటి కానీ రెండు కానీ రెండు రోజుల ముందే జరుగుతుంది. కళ్యాణం జాతర మెయిన్ జాతరకు ఒక రోజు ముందు కానీ రెండు రోజుల ముందు కానీ జరుగుతుంది. నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహవారి స్వామి వారి కళ్యాణం. ఓకే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.
మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా
వస్నాని సుపతే త్వం జీవ శరదాశతం యం తంతు నానేన జగద్రక్షణ
దక్షిణదో వృషభయేది హవ్యః ఇంద్రోదయాది నవరాజయాద అధిరాజో రాజధురాజయాది రక్షాబంధన ధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. సహ వివాహదారమేత్య అర్ఘ్యపాద్యారమణీయం చ దత్వా అధశ్రియాది దేవీనాం పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణజననం సర్వశత్రు నివారణం ఆయుర్వర్ధకరం నూనాం పుత్ర శ్రీకీర్తివర్ధనం విద్వాహరివదే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమః పృథగ్దేవస్య దేవ్యాస్య పత్నీయా స్వర్ణకౌతుకం తదనంతరం స బాశింగధారణం కరిష్యే. స్వామి మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా.
వస్నాని సుపతే త్వం జీవ శరదాశతం యం తంతు నానేన జగద్రక్షణ హేతునా కంఠే భద్నాని సుపతే త్వం జీవ శరదా శతం. అగ్నిష్టరాష్ట్రం ధారయత ధ్రువం. గోవింద వరుణో ధ్రువం తేరో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అవిషాః తస్మై దేవా అవిబ్రువన్న అయం చ బ్రహ్మ నస్పతిః. గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే శుభదే త్వం జీవ శరదాస్యదం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నాని శుభదే త్వం జీవ శరదాస్యదం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
అన్ని తయారు చేసుకొని తెస్తారు. అన్ని కట్టి మోపి దాచి పెడతారు.
యస్యోరుషత్రిషు విక్రమణేషు అధిష్ఠయంతి భువనాని విశ్వా పరమాత్రయా ధన్వావృతాన రథే హిత్వమన్వశ్నువంతి ఉద్దేవతి పృథివ్యా విష్ణోదేవత్వం పరమత్యమిత్సే విచక్రమే పృథివీమేష ఏజాన్.
కేళీ విహార లక్ష్మీ నారసింహ. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను.
ఒక్క గోవిందయ్య గారి లెక్క బ్రహ్మంగారి కొడుకు ఇప్పుడు గట్టున్నది. నా చెల్లి ఉన్నాడు కానీ రాదు.
వాడల వాడల వెంట వసంతము, కామిని చంకీర నీకు కప్పుర వసంత.
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగున్నా. నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.